Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏపీలో రైతులందరికీ ఒక కీలక అప్డేట్ అయితే మనకి కూటమి ప్రభుత్వం మన ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఇదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ ఇది గుడ్ న్యూస్ అని చెప్పి అనుకోవచ్చండి. సో ఎందుకు గుడ్ న్యూస్ అంటున్నానంటే, మనకి ఈ క్రాప్ సంబంధించి మనము సచివాలయ ఎంప్లాయీస్ మాత్రమే మనకి ఈ క్రాప్ చేయడం జరుగుతుంది. సో మనకి ఈ క్రాప్ బుకింగ్ అనేది చేశారా లేదని చెప్పేసి కూడా తెలుసుకోవడానికి అవకాశం అయితే లేకుండా ఉన్నది. ఇప్పుడు మనకి తెలుసుకునే విధంగా సొంతంగా ఫార్మర్స్ యొక్క మొబైల్ అనే చెక్ చేసుకునే విధంగా ఈ క్రాప్ సంబంధించి మీ యొక్క పంట నష్టం సంబంధించి మీకు ఈ క్రాపింగ్ చేశారా లేదా అని చెప్పేసి మీ మొబైల్నే తెలుసుకునే విధంగా మనకి కూటమి ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగిందండి. సో వీటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఓన్లీ సచివాలయ ఎంప్లాయీస్కి మాత్రమే ఈ యాప్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు ఫార్మర్స్ ప్రతి ఒక్కరికి ఈ యాప్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో రీసెంట్గా మనకి 1 వీక్ బ్యాక్ అయితే అప్డేట్ రావడం జరిగిందండి. ఇప్పుడు ప్రాపర్గా అయితే ఫార్మర్స్కి లాగిన్ అయ్యి అక్కడ మన యొక్క పంట నమోదు డీటెయిల్స్ కూడా మనం తెలుసుకోవచ్చు. సో రైతు ఎన్ని ఎకరాలు ఉంది, అలాగే రైతుకు ఈ క్రాప్ బుకింగ్ చేశారా లేదా, అలాగే పంట నష్టం సంబంధించి ఏమన్నా రిజిస్టర్ చేశారా లేదా చెప్పేసి కూడా మొత్తం మనమే మన మొబైల్లో తెలుసుకోవచ్చు అనమాట. ఆ విధంగా గవర్నమెంట్ అనేది మన ముందుకు తీసుకురావడం జరిగింది. సో వాటి యొక్క డీటెయిల్స్ మొత్తం ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దామండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీ ముందుకు తెలియజేస్తాను. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రైతుల కోసం అమలు చేస్తున్నటువంటి డిజిటల్ వ్యవసాయ సంస్కరణలో ఈ పంట, ఈ crop registration, farmer unique ID, అలాగే ఫార్మర్ రిజిస్ట్రేషన్ కీలక భాగాలుగా మారాయి. ఇకపై రైతులు తమ పంట వివరాలను రైతు సేవా కేంద్రం అంటే మనకు సంబంధించినటువంటి గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్లాల్సిన అవసరం లేకుండా స్వయంగా మీ మొబైల్ ద్వారానే నమోదు చేసుకునే విధంగా మనకి అవకాశం అయితే కల్పించడం జరిగిందండి. సో ఈ విధంగా అయితే మనకి కూటమి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. సో వీటి యొక్క డీటెయిల్స్, వీటికి సంబంధించి యాప్ అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో App link అనేది కింద డిస్క్రిప్షన్, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో యాప్ యొక్క లాగిన్ ఎలా అవ్వాలి, అలాగే ఫార్మర్స్ యొక్క డీటెయిల్స్ ఏ విధంగా నమోదు చేసుకొని లాగిన్ అవ్వాలని చెప్పేసి నెక్స్ట్ మీకు పోస్ట్ చేస్తా అండి. సో మనకి ఈ పంట అంటే ఏంటి అంటే ఈ క్రాప్ రిజిస్ట్రేషన్ అంటే ఈ పంట అనేది రైతు తన పొలంలో సాగు చేసుకున్నటువంటి పంట వివరాలను జియో ట్యాగింగ్ ఆధారంగానే ప్రభుత్వం డిజిటలైజ్గా నమోదు చేసే విధానం అంటారు ఈ క్రాప్ పంట అంటే. సో మనకి ఈ క్రాప్ అనేది ఈ విధంగా చేయడం జరుగుతుందండి. సో మన సచివాలయ ఎంప్లాయీస్ అయితే మనకి అగ్రికల్చర్ అసిస్టెంట్ వారు చేయడం జరుగుతుంది. ఈ డేటా ఈ క్రాప్ చేసిన తర్వాత ఈ డేటా అనేది ప్రభుత్వానికి వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఏమేమి లెక్కిస్తారంటే పంట విస్తీర్ణము, అలాగే సాగు అంచనాలు, అలాగే పంట నష్టపోయిన అంచనా ఎంత, అలాగే బీమా క్లెయిమ్ పరిశీలనలు, ప్రభుత్వ సబ్సిడీ అమలు కోసం ఆధారంగా ఈ క్రాప్ పంట అనేది ఉపయోగిస్తారని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం. సో మనకి రైతులు స్వయంగా ఈ పంట ఎందుకు నమోదు చేయలేరు అంటే ఇక్కడ మనకి ఇంతకుముందు ఈ పంట నమోదు పూర్తిగా ఆర్బీకే కేంద్రానికి సంబంధించి సిబ్బంది చేతిలో ఉండేది. దీనికి కొన్ని సమస్యలు ఎదురయ్యాయి. సో నమోదులు ఆలస్యం కావడం వల్ల కానీ, పంట రకం తప్పుగా నమోదు చేయడం కానీ, అలాగే విస్తీర్ణం తక్కువ ఎక్కువ చూపడం కానీ, అలాగే నష్టపరిహారం, బీమా తిరస్కరణలు ఇలాంటి సమస్యలు వచ్చాయని గవర్నమెంట్ దృష్టికి స్వయంగా ఈ సమస్యలు తొలగించేందుకే ప్రభుత్వము సెల్ఫ్ ఈ క్రాప్ రిజిస్ట్రేషన్ అనే విధానాన్ని తీసుకొచ్చింది. అంటే సొంతంగా రైతే తన మొబైల్లో ఒక యాప్ అనేది రిజిస్టాల్ చేసుకొని ఆ యాప్ ద్వారా ఈ క్రాప్ బుకింగ్ సంబంధించి డీటెయిల్స్ మొత్తం తెలుసుకునే విధంగా కూటమి ప్రభుత్వం మనకు తీసుకురావడం ఉంది. చాలా మందికి ఫార్మర్ యూనిక్ ఐడి అంటే ఏంటనేది తెలియదు. సో అది కూడా ఇప్పుడు మనం చూద్దామండి. సో వాటి యొక్క విశిష్ట రైతు గుర్తింపు సంఖ్య అంటారు దాన్ని. సో రైతు యొక్క పూర్తి వివరాలు అనమాట ఆ కార్డులో ఉంటాయి మనకి. సో రీసెంట్గా చేయడం జరిగిందండి. సో ఇక్కడ మనకి ఈ ఫార్మర్ యూనిక్ ఐడి అనేది ప్రతి రైతుకి ఇచ్చే ఒక శాశ్వత డిజిటల్ గుర్తింపు సంఖ్య అని, అంటే మన ఆధార్ కార్డు తరహాలోనే ఉంటుంది. ఆల్రెడీ మనకు లాస్ట్ మంత్ పేమెంట్ అంటే అన్నదాత సుఖీభవ పడినప్పుడు ఇది చేయడం జరిగిందండి. అలాగే ఈ ఐడి లేకపోతే ఎదురయ్యే సమస్యలు ఏంటి అని కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో పిఎం కిసాన్ సంబంధించి సాయం నిలిచిపోవడం, అంటే పిఎం కిసాన్ పడకపోవడం వల్ల కానీ, లేదంటే పంట బీమా క్లెయిమ్ తిరస్కరించడం వల్ల ఇలాంటి సమస్య రావడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం మన దృష్టికి అయితే తీసుకోవడం జరిగింది. అలాగే ప్రభుత్వం నష్టపరిహారం అందకపోవడం వల్ల కానీ, కొత్త పథకాలు లబ్ధి కోల్పోవడం కానీ జరుగుతుంది అనమాట. సో మన యొక్క ఫార్మర్ యూనిక్ ఐడి అనేది ప్రతి రైతుకు ఒక శాశ్వత డిజిటల్ గుర్తింపు సంఖ్య కాబట్టి ఈ కార్డు అనేది లేకపోతే ఈ పథకాలు అనేది రావడానికి సమస్యలు ఎదురవుతాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ముఖ్యంగా ఈ ఏపీ రైతు సంబంధించి ప్రస్తుత స్థితి మొత్తం అర్హులైన రైతులు వచ్చేసరికి మనకి 60 లక్షల మంది ఉన్నారు. సో ఇక్కడ యూనిక్ ఐడి పొందిన రైతులు కేవలం ఫార్మర్ యూనిక్ ఐడి పొందిన రైతులు 47 లక్షలు మాత్రమే, అంటే 60 లక్షల్లో 47 లక్షలు మాత్రమే పొందడం జరిగింది. సో నమోదు శాతం అనేది 76% మాత్రమే కంప్లీట్ అవ్వడం జరిగిందండి. ఇంకా నమోదు కాని రైతులు దాదాపుగా 14 లక్షలు ఉన్నారని చెప్పేసి లెక్కలు అనేది కూటమి ప్రభుత్వం మన ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే ఏంటి, ఎందుకు ఈ తప్పనిసరి అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక క్వశ్చన్ అయితే రైజ్ చేయడం జరిగిందండి. సో అది కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా రైతులు సమగ్ర డేటాబేస్. అంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీ మీ పేరు మీద ఉన్నటువంటి పొలం అనేది రిజిస్ట్రేషన్ చేసుకుంటే, ఈ క్రాప్ పంట చేసుకుంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంట నష్టపరిహారం కావచ్చు, బీమా క్లెయిమ్ కావచ్చు, ఏవైనా నష్టపరిహారం జరిగితే మీకు అమౌంట్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇది రిజిస్ట్రేషన్ అనమాట కంపల్సరీగా. ఇందులో ముఖ్యంగా రైతు పేరు, ఆధార్ వివరాలు కంపల్సరీగా ఉండాలి. అలాగే వెబ్ల్యాండ్ ద్వారా భూమి వివరాలు కూడా కనపరిచి ఉండాలని చెప్పేసి, బ్యాంక్ ఖాతా సమాచారం కూడా ఇక్కడ తెలియజేయాలని చెప్పేసి, ఫార్మర్ యూనిక్ ఐడి కూడా ఉండాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఫార్మర్ రిజిస్టర్ చేసేటప్పుడు ఈ పేరు, అలాగే ఆధార్ నెంబరు, అలాగే వెబ్ల్యాండ్ ద్వారా భూమి యొక్క వివరాలు, బ్యాంక్ ఖాతా సమాచారము, మనకి ఫార్మర్ యూనిక్ ఐడి కూడా ఉండాలని చెప్పేసి మనకి క్లియర్గా మెన్షన్ చేయడం. సో ఫార్మర్ రిజిస్ట్రేషన్లో నమోదు లేకపోతే ప్రభుత్వ రైతు అధికారిక లబ్ధిదారుడు గుర్తించదు. సో ఇక్కడ ఫార్మర్ యొక్క యూనిక్ ఐడి గిన లేకపోతే గిన అతను రైతు కాదని చెప్పేసి ప్రభుత్వం దృష్టికైతే వెళ్ళదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ పిఎం కిసాన్ సంబంధించి కావచ్చు, అలాగే ఇతర రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి రైతులకు సంబంధించి ఏదైనా సబ్సిడీలు కానీ రాకపోవచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో మనకి ఇక్కడ దాదాపుగా గత ఏడాదికి సంబంధించి మనకి ఈ సర్వే అనేది చేయడం జరిగింది. సో ఇందులో మనకి APAIMS 2.0 app ద్వారా డిజిటల్ ఆయుధం అని చెప్పేసి ఒక యాప్ అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ మీకు డిస్ప్లే మీద చూపిస్తాను. ఈ యాప్ యొక్క లాగిన్ ఎలా అవ్వాలి ఏంటని చెప్పేసి నెక్స్ట్ వీడియో మీకు పోస్ట్ చేస్తాను అండి. సో ఇక్కడ ఈ యాప్ ద్వారా మనకి ముఖ్యంగా ఈ పంట నమోదు కానీ, భూమి వివరాల వీక్షణ కానీ, అలాగే ఆర్బీకే చేసినటువంటి నమోదు పరిశీలన, అంటే మీ సచివాలయంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో మీ ఊర్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్ మీ పొలానికి వచ్చి ఏమేమి చేశారని కూడా తెలుసుకోవచ్చు అనమాట. మనకి నమోదు స్థితి ట్రాకింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు ఈ యాప్ ద్వారా. సో సొంతంగా రైతులే మీ మొబైల్ని చెక్ చేసుకునే విధంగా మనకి ఇవ్వడం జరిగింది. సో వీటి యొక్క డీటెయిల్స్ అనేది మనకి ఇది ప్లే స్టోర్లో యాప్ అనేది ఉంది. సో మీకు యాప్ అయితే కింద డిస్క్రిప్షన్ ఉంది. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఎలా డౌన్లోడ్ చేయాలంటే మనము ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాలి. లాగిన్ అయినాక మనకు ఒక 4 నెంబర్లు ఎంపిన్ సెట్ చేసుకొని చెప్పేసి వస్తుంది. ఆ తర్వాత వెబ్ల్యాండ్ లింక్ అయినటువంటి భూమి వివరాలు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో డేటా అనేది లాగిన్ అయిన వెంటనే ఆధార్ నెంబర్ ద్వారా, రైతు యొక్క ఆధార్ నెంబర్ ద్వారా లాగిన్ అయిన వెంటనే మీ డీటెయిల్స్ అనేది చూపిస్తాయండి. అప్పుడు మీకు ఎంత పొలం ఉంది, అసలు మీకు ఎంత ల్యాండ్ ఉందని చెప్పేసి క్లియర్గా అయితే చూపించడం, మీకు జియో ట్యాగింగ్ చేశారో లేదో కూడా చూపిస్తుంది. అలాగే పంట రకం ఏంది, విస్తీర్ణ నమోదు మొత్తం ఇక్కడ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క డేటా అనేది సచివాలయ ఎంప్లాయీస్ చేసి ఉంటే అక్కడ మీ డీటెయిల్స్ అనేది చూపించడం జరుగుతుంది. సో పొలం లేకుంటే గిన తీసిన ఫోటోలని సిస్టమ్ ఆటోమేటిక్గా తిరస్కరిస్తుంది. సో ఇక్కడ మీరు ఏదైనా ఈ క్రాప్ బుకింగ్ చేసే సమయంలో ఈ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత రైతు సొంతంగా ఈ క్రాప్ బుకింగ్ చేసుకోవాలనుకుంటే ఈ యాప్ అనేది ఇన్స్టాల్ చేసినాక మీ పొలంలోనే ఉండి 20 మీటర్ల దూరంలో జియో ట్యాగింగ్ అనేది ఫోటో కంపల్సరీగా తీయండి, తీసుకోవచ్చు. తీసుకొని మీరు అప్లోడ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో పంట రకం విస్తీర్ణం నమోదు చేసి సబ్మిట్ చేయండి అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ జరిగింది. సో ఇన్ కేస్ పొలం లేకుండా ఫోటో దిగితే మటుకు అది ఆ యాప్లో మెన్షన్ చేసిన డీటెయిల్స్ అనేది గవర్నమెంట్ దృష్టికి పోవని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి సెల్ఫ్ క్రాప్ రిజిస్ట్రేషన్ వల్ల రైతులకు లాభాలా కదా అని చెప్పేసి ఇక్కడ ఒక క్వశ్చన్ అయితే రైజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ముఖ్యంగా 100% మంచి జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీరు సచివాలయ చుట్టూ తిరగకుండా సొంతంగా మీ మొబైల్లోనే మీ యొక్క ఈ క్రాప్ సంబంధించి సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అనేది మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది యొక్క మంచి విషయం అని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ఇక్కడ మీరు ఈ క్రాప్ సెల్ఫ్ ఈ క్రాప్ రిజిస్ట్రేషన్ వల్ల రైతులకు ఏం లాభాలు ఉంటాయంటే పంట నష్టం జరిగితే త్వరిత నష్టపరిహారం మీకు వస్తుందా లేదా, అలాగే పంట బీమాకు క్లెయిమ్ గౌరవవేతనం ఎంత అని చెప్పి తెలుసుకోవచ్చు. పిఎం కిసాన్ సాయం సంబంధించి నిరంతరం మీకు ఎంతెంత అమౌంట్ వచ్చిందని చెప్పి తెలుసుకోవచ్చు. డిజిటల్ రైతుగా ఆధార్ గుర్తింపు కార్డు మీకు ఉందా లేదని చెప్పి తెలుసుకోవచ్చు. ప్రభుత్వ రికార్డులో తప్పులు ఏమైనా నివారణ ఉన్నాయని చెప్పేసి కూడా మీరు తెలుసుకోవచ్చు అండి. సో ఈ విధంగా మీకు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ ఈ పంట నమోదు చేయకపోతే ఏమవుతుందంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించి పంట బీమా కానీ నష్టపరిహారం కానీ నిలిచిపోయే అవకాశం అయితే ఉంటుందండి. సో స్మార్ట్ ఫోన్ లేని రైతులు ఎలా నమోదు చేసుకోవాలని చెప్పేసి కూడా ఇక్కడ ఇప్పుడు సమీప రైతు సేవా కేంద్రంలో మీరు వారి యొక్క ఆధార్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వచ్చండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో అలాగే పంట మారితే మళ్ళీ నమోదు చేయాలా అంటే అవును, పంట మారిన ప్రతిసారి ఈ పంట అప్డేట్ చేయవలను. సో ఇక్కడ మరొక క్వశ్చన్ అయితే రైజ్ చేయడం జరిగిందండి. సో పంట మారితే మళ్ళీ నమోదు చేయాలా అంటే ఒకసారి నమోదు చేస్తే సరిపోతుందని అని అనుకోవద్దండి. సో పంట మారిన ప్రతి పంటను అనేది మీరు నమోదు చేసుకోవచ్చు. ఇక్కడ ఏ పంట వేసినా కూడా మీరు నమోదు చేసుకునే విధంగా అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి self e crop registration, farmer unique ID, farmer registration వ్యవస్థ రైతులకు భవిష్యత్తులో భద్రతను కల్పిస్తుందని చెప్పేసి కూటమి ప్రభుత్వము ఇది ప్రతి ఒక్క రైతుకు తప్పనిసరిగా మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుని మీరు లాగిన్ చేసుకోవాలని చెప్పేసి మీకు ఈ డేటా అనేది గవర్నమెంట్ పంపించడం జరిగింది. సో ఇక్కడ ముఖ్యంగా ఫార్మర్ యూనిక్ ఐడి పొందాలి, అలాగే ఫార్మర్ రిజిస్ట్రేషన్ నమోదు చేసుకోవాలి, అలాగే ప్రతి సీజన్లో ఈ పంట నమోదు పూర్తి చేసుకోవాలి. అంటే ఎవ్రీ సీజన్లో ఈ పంట సంబంధించి అంటే ఈ క్రాప్ బుకింగ్ అనేది మీరు చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనకి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ప్రతి ఒక్క రైతు సోదరులకైతే షేర్ చేయండి. ఇదండి self e crop registration mobile app ద్వారా సొంత పంట నష్టహారం సంబంధించి మీ యొక్క పంటను మీరే ఈ క్రాప్ బుకింగ్ చేసుకోవచ్చు. అలాగే సచివాలయంలో చేసిన తర్వాత మీ పంట అనేది నమోదు చేశారా లేదని చెప్పేసి కూడా పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు ఈ యాప్ ద్వారా. నెక్స్ట్ వీడియోలో ఈ యాప్ లాగిన్ యొక్క ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సొంతంగా ఫార్మర్ ఏ విధంగా లాగిన్ అవ్వాలని చెప్పేసి నెక్స్ట్ వీడియో మీకు పోస్ట్ చేస్తాను అండి. ఇదండి ఇప్పటి వరకు ఉన్నటువంటి రైతు సంబంధించి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.